Hi friends, good morning. Hi. ఈరోజు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక సామాన్య మానవుడు, ఒక రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ గారు bigg Boss winner కావడం చాలా సంతోషంగా ఉంది. సో అతను స్టెప్ బై స్టెప్ అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు bigg Boss winner అయ్యాడంటే ఒక సామాన్య విషయం కాదు. అతనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ముఖ్యంగా పల్లవి ప్రశాంత్ని స్టార్టింగ్లో చాలామంది అడు- అడుక్కున్నాడు అనమాట, అన్న నాకు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి అని. అలాగే కొంతమంది పెద్ద యూట్యూబర్స్ని అడుక్కున్నాడు, అన్న నాకు సపోర్ట్ చేయండి అని అంటే వాళ్ళు చాలా బండబూతులు తిట్టారనమాట. నువ్వేంద్రా బిగ్ బాస్ పోవడం ఏంద్రా అని అలా కొంత చాలా హేళన చేశారనమాట. అలాంటి వాళ్ళకి ఈరోజు బిగ్ బాస్ విన్నర్గా ఆయన అయ్యి అందరికీ సమాధానం చెప్పాడు. అందరికీ ఒక చెంపదెబ్బ కొట్టినట్లయిందనమాట. సో ఎవరిని మనం విమర్శకూడదు, తక్కువ స్థాయి చే చేసి చూడకూడదు అనమాట. ఆ విధంగా చేసిన వాళ్ళకి ఈరోజు అన్న మంచి గట్టి సమాధానం ఇచ్చాడు. సో అలాంటి సమాధానమే వాళ్ళందరికీ నోరు మూయించిందనమాట. సో చాలా పెద్ద యూట్యూబర్స్ అయితే చాలా భయంకరంగా తిట్టారు ఆ అన్నని. చాలా ట్రోల్ కూడా యూట్యూబ్లో చాలా ట్రోల్ చేశారు యూ- పల్లవి ప్రశాంత్ మీద. సో వాళ్ళందరికీ మంచి సమాధానం ఇచ్చాడు. సో ఎవరైనా సామాన్య మానవులు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా అది నెరవేర్చేంత వరకు గట్టిగా పోరా పోరాడాలని కోరుకుంటున్నాము. సో అదేవిధంగా మన ప్రశాంత్ అన్నకి ఈరోజు దాదాపుగా ఒక కోటి రూపాయల అమౌంట్ అయితే వచ్చిందనమాట. అంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ అమౌంట్, అదేవిధంగా ఒక పదహైదు లక్షలు విలువ చేసే కారు, ఒక పదహైదు లక్షలు విలువ చేసే డైమండ్ నెక్లెస్, అదేవిధంగా కొద్దిగా ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీ ఒక పదహైదు లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్ హైదరాబాద్లో మంజూరు చేసిందంటే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇదంతా మన నిరుపేద కుటుంబాలకి ఒక పెద్ద ఆదర్శంగా తీసుకోవాలి పల్లవి ప్రశాంత్ని. ఎందుకంటే ఎలాంటి నిరుపేద కుటుంబం నుంచి అయినా ఎక్కడికైనా పోటీ చేయొచ్చు, ఎలాగైనా విజయం సాధించవచ్చు ఈ విధంగానే మనం అనుకుంటున్నాము. అదేవిధంగా మన రైతుల పేరు పేరున అతనికి మన రైతులకు అతని పేరు పేరున కృ- కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు అతనికి ఓటేసి గెలిపించినందుకు. మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ద్వారానే అన్న ముందుకు వెళ్ళాడు. ఆ, ఒక విజయాన్ని సాధించాడంటే మెయిన్ కారణం సోషల్ మీడియా. అదేవిధంగా చాలామంది bigg Boss winner అయ్యాక అన్న చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు అనమాట. నాగార్జున గారు, మీరు ఈ- ఈ అమౌంట్ ఏం చేస్తారంటే, నేను నిరుపేద రైతులకి ఎవరైతే కష్టాలు ఉన్నారో ఆ రైతులకి ఈ థర్టీ ఫైవ్ ల్యాక్స్ యూజ్ చేసి ఆ రూపాయి రూపాయి ఖర్చు పెడతానని చెప్పాడు. అదేవిధంగా కారు వచ్చేసి వాళ్ళ డాడీకి ఇస్తారన్నారు, డైమండ్ నెక్లెస్ వచ్చి వాళ్ళ మమ్మీకి ఇస్తానని చెప్పాడు, కప్పు మాత్రం మనకే అని చెప్పాడు అనమాట. సో అదేవిధంగా మన పల్ల పల్లవి ప్రశాంత్ ఒక అతన్ని చాలా రిక్వెస్ట్గా అడిగాడు అనమాట, అన్న నాకు సపోర్ట్ చేయనా, నేను ఎలాగైనా బిగ్ బాస్ సెవెన్ లేక ఎంటర్ కావాలి, విన్ విన్ కావాలి అని అడిగితే అతను ఏ దొబ్బేరా అని ఇంకా బండిబూతులు తిట్టాడనమాట అతను. సో అన్న చాలా ఫీల్ అయ్యాడనమాట. సో యూట్యూబ్లో కూడా చాలా ట్రోల్ అయ్యాయి అవి. ఏ, సహాయం చేస్తే చేయాలి కానీ లేకపోతే ఆ విధంగా తిట్టడం ఎందుకు అని చాలామంది, కొంతమంది నాగరాజన్న గారి ఆ- ఆ కొంతమంది అలా పల్లవి ప్రశాంత్ అన్నకి సపోర్ట్ చేశారు. సో ప్రశాంత్ అనేది చాలా ఫీల్ అయ్యాడు. కానీ అవన్నీ ఏం పట్టించుకోకుండా మన రైతుల సపోర్ట్తో, మెయిన్గా మన రైతుల సపోర్ట్తో ఆయన బిగ్ బాస్ సెవెన్ లేక ఎంటర్ అయ్యాడు, విన్ అయ్యాడు. అదే హ్యాపీ మనకి, చాలా హ్యాపీగా ఉందంటే ఆ విషయమే. సో ఎవరు ఫ్రెండ్స్ నిరు నిరుత్సాహపడొద్దండి. ఏదైనా మనకి రాలేదనుకుంటే గట్టిగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఎప్పటికైనా విన్ సాధిస్తారు. మనం మెయిన్గా పల్లవి ప్రశాంత్ని ఆదర్శంగా తీసుకోండి.
సెవెన్ విన్నర్ అయ్యాక చాలా మంది రే రే వీడేంట్రా, అరే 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 వీడేంట్రా అని చాలా మంది ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే విమర్శించిన వాళ్ళు ఖచ్చితంగా చిన్న చిన్న షాట్లు వేసుకొని ప్రపంచం అంతా చుట్టేస్తూ అన్ని సపోర్ట్ చేయమని అడిగినప్పుడు నేను చాలా బండబూతులు తిట్టాను కదరా, అయ్యో అయ్యో ప్రతి ఒక్కడు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తారా అని ఇప్పుడు అనుకుంటుంటాడు అతను. చాలా ఫన్నీగా బాగా మాట్లాడతాడు అతను. సో మొత్తం మంచి క్రేజ్ ఉంది అతనిలో. సో ఇలాంటి నిరుపేదలకు కూడా అప్పుడప్పుడు అతను హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది. Bigg Boss seven Bigg Boss హౌస్లోకి ఎంటర్ అయ్యాక నాగార్జున గారు ప్రశాంత్ గారికి ఒక మిర్చి మొక్క ఇచ్చారనమాట. రైతు బిడ్డ కదా, దీన్ని ఎలా కాపాడుకుంటాడో చూద్దాం అనేసి. సో అతను రతికాతో అలా ఫన్ క్రియేట్ చేసుకుంటా ఆర్ మిర్చి మొక్కను అలా మర్చిపోయాడు అనమాట. అదైతే ఎండిపోయింది. సో నాగార్జున గారు మధ్యలో వచ్చేసి అతనికి బాగా క్లాస్ వీక్ అనమాట. క్లాస్ వీక్ ఇంకా మొత్తం బిగ్ బాస్లో ఉన్న మెంబర్స్ అంతా అతను ట్రోల్ చేసుకుని బాగా ఏడిపించేశారు. నెక్స్ట్ నాగార్జున గారు ఇంకో ఛాన్స్ ఇచ్చారు, నీకు ఇంకో అవకాశం ఇస్తున్నా ఇంకో అని ఇంకో మరో మిర్చి మొక్క ఇచ్చారనమాట. సో దాన్ని బాగా అది చూసుకుంటూ దాని దగ్గర కూర్చొని సెంటిమెంట్ క్రియేట్ చేస్తూ బాగా రతికతో మళ్ళీ ఫన్ క్రియేట్ చేస్తూ మంచిగా గేమ్ అయితే ఆడాడు. ఫైనల్గా విన్నర్ అయ్యాడు, అందరికీ నోర్లు మూపించాడు, సంతోషంగా ఉందన్నమాట. So friends, thank you, please support me, thank you very much.